వక్క ఇంకా ఈ ఆకును కలిపి వాడతారు. కాబట్టి ఇంగ్లీష్ వాళ్ళు దాన్ని వక్కాకు అనడం ప్రారంభించారు. అది వక్కాకు కాదు, అది తమలపాకు. వక్క వేరే. సరే, ఈ ఆకుకి ఇతర ఆకులతో పోలిస్తే అత్యధిక స్థాయిలో సూర్యరశ్మిని గ్రహించుకోగల సామర్థ్యం ఉంది. అందుకే అది నీడలో మాత్రమే పెరుగుతుంది. ఎండకు తాళలేదు, ఎందుకంటే మరీ ఎక్కువ గ్రహించుకుంటుంది. కాబట్టి గ్రహించగల ఈ సామర్థ్యం కారణంగా ముఖ్యంగా కాడ ఎంతో సున్నితమైంది. అది గ్రహణశక్తికి ఉపకరణమవుతుంది. అలాగే ఉత్తరం వైపుకు చూపిస్తుంది. అలాగే మీరు దాన్ని తింటే అది మీ నాడీ వ్యవస్థను, తద్వారా మీ గ్రహణశక్తిని మెరుగుపరుస్తుంది. అది దేవిని తాకి ఉంటే లేదా దాని కాడ దేవి వైపుకి ఉంచి పెట్టినట్లయితే దేవి గుణాన్ని అది గ్రహించుకుంటుంది.